Praveen.
Good morning sir.
Good morning.
<chuckles>
అయితే చాలామంది ఆనందం కోసము పాకులాడుతూ ఉంటారు.
సార్.
ఆనందం అంటే కేవలము ఎగురుడనో, దునుకుడనో, తాగుడనో,
<chuckles>
మనకు ఏంటి ఇష్టమున్న ప్లేస్కి పోవుడనో ఇట్లాంటివి అనుకుంటూ ఉంటారు. నిజంగా ఆనందం అనేది ఎట్లా దొరుకుతుంది?
సార్.
ఆ ఆనందాన్ని పొందడానికి ఏమైనా మార్గాలు ఉన్నాయా?
Sir. Sir. Sir.
ఏం చేస్తే మనిషి ఎప్పుడు ఆనందంగా ఉంటాడు?
Sir.
సాధారణంగా మనం చూస్తుంటాము పెద్ద పెద్ద గురువులు, యోగులు, వాళ్ళ దగ్గర ఏముండదు, కట్టుబట్టలతో ఉంటారు.
Sir. Sir. ఆళ్ళు ఆనందంగుంటారు. <chuckles> అవును సార్.
మనకేమో అన్నీ ఉన్నాయి, ఉద్యోగం ఉన్నది, కార్లు ఉన్నాయి, బిల్డింగులు ఉన్నాయి కదా, డబ్బు కావాల్సినంత డబ్బు ఉంది తెల్లారులేస్తే.
అవును. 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 అవును.
ఇవన్నీ ఉన్నా కూడా ఆనందం ఎందుకు ఉంటలేదు?
సార్.
మరి దీనికి సంబంధించి ఏదన్నా కథ చెప్పుకుంటే బాగుంటుంది.
సార్ అయితే సేమ్ మనం అనుకున్నట్టు ఒక ముగ్గురు వ్యక్తులు అనుకున్నారట సార్. వాళ్ళు కొద్దిగా సెర్చ్ చేస్తున్నారు. అసలు అల్టిమేట్ ఆనందం అంటే ఏంటిదని సెర్చ్ చేస్తున్నారు.
ఓకే.
అయితే ఒక ఆశ్రమంలో ఒక గురువు ఉంటాడు. ఆయన అయితేనే ఇది సరైన సమాధానం చెప్తాడని ఆయన కొద్దిగా అడవికి వెళ్ళిండని ఆయన కనుక్కుంటూ ఆయన దగ్గరికి వెళ్తారు సార్. ఆయన ఎక్కడున్నాడో తెలుసుకొని.
ఓకే. గురువు దగ్గరికి పోతారు.
గురువు దగ్గరికెళ్ళిర్రు.
ఓకే.
వెళ్ళి ఆయన ఇట్లా గడ్డి కోస్తా ఉన్నాడు సార్. ఆయన ఆశ్రమంలో ఆవులున్నాయి. ఆవులకు కావాల్సిన గడ్డినంతా కట్ చేసుకుంటూ ఒక దగ్గర ఏస్తా ఉంటాడు. ఏమంటారంటే వీళ్ళు, గురువుగారు మిమ్మల్ని ఒక ప్రశ్న అడగచ్చా అని అంటారు. ఆయన చాలా అంటే తీక్షణంగా మంచిగా కాన్సంట్రేషన్ అంతా దాని మీద పెట్టి గడ్డి అంతా కట్ చేస్తా ఉన్నాడు.
ఆయన పనిలో ఆయన మొత్తం నిమగ్నం అయిపోయి ఉన్నాడు
ఆయన పనిలో ఆయన నిమగ్నం ఉండు. ఏ అడగండి దానిదేముంది అడుగుర్రి, దాని సంబంధం ఏముంది, నా పని చేసుకుంటా మీ అడిగినా చెప్తానంటారు.
<laughs> అన్నాడు. ఓకే.
గురువుగారు జాగ్రత్తగా చెప్పుర్రి, ఒకటే ఒక ప్రశ్న, మా జీవితంలో అత్యంత ముఖ్యమైన ప్రశ్న ఇది. ఇక దీన్ని మించి మాకు అసలు ప్రశ్నలే లేవు. ఇది దీనికి గనక సరైన సమాధానం చెప్తే మాకు అంతులేని ఐశ్వర్యం ఇచ్చినట్టే అని అంటారు.
ఓకే.
అన్న తర్వాత ఏంటిది నన్ను అడగండి అని అంటాడు. అన్న తర్వాత నిరంతరం ప్రతిక్షణం ఆనందంగా ఉండాలంటే ఏం చేయాలి?
ఓకే.
మీరు అదే స్థితిలో ఉన్నారు, మిమ్మల్ని ఎప్పటి నుంచో చూస్తున్నాం, మీ లెక్క ఉండాలి మేము, ఆల్వేస్ ఎప్పటికీ మీలాగానే ఉండాలి, ఉండాలంటే ఏం చేయాలని అడుగుతారు.
<laughs> ఓకే. ఈ ముగ్గురు శిష్యులు ఒక గురువు దగ్గరికి వెళ్ళి నిరంతరం ఆనందంగా ఉండాలంటే ఏం చేయాలని ప్రశ్నించారు.
అడుగుతారు. అడుగుతారు.
ఓకే.
ఏమంటారంటే నీలాగా ఉండాలి, నువ్వు అసలు నీకు ఏ బాధ లేదు, ఏం లేదు, ఇక్కడికి వస్తేనేమో ఒక కూలీ లెక్క గడ్డిని కోస్తున్నావు, ఆశ్రమంకి వెళ్తే గురువు లెక్క ఉంటావు, వంట చేస్తే వంట మనిషి లెక్క ఉంటున్నావు, నువ్వు టీచ్ చేస్తేనేమో టీచర్ లెక్క ఉంటున్నావు, నువ్వు ఏ పని చేస్తే దానిలో లీనమైపోతున్నావు, ఒక పరకాయ ప్రవేశం చేసి అట్లా ఉండిపోతున్నావు.
పని చేస్తున్నారు. ఓకే. ఓకే.
ఓకే.
అత్యంత ఆనందంగా ఉంటున్నావు. దానికి ఏదో మార్గం చెప్పుర్రి. అదేదో ఉన్నది. కానీ మీరు మాకు చెప్తలేరు, చెప్పండి అని అంటాడు.
హ్మ్. హ్మ్.
అన్న తర్వాత నేను ఖచ్చితంగా సమాధానం చెప్తా. కానీ ఒక టాస్క్ ఇస్తా.
ఓకే.
ఆ టాస్క్ మీరు కంప్లీట్ చేస్తేనే దానికి ఆన్సర్ చెప్తా, లేదంటే చెప్పా అని అంటాడు.
ఓకే.
ఆ! సరే ఆ టాస్క్ ఏందో చెప్పుర్రి అని అంటాడు.
ఆ!
అన్న తర్వాత ఈ గడ్డిని 3 మోపులుగా కట్టేస్తా.
ఓకే.
కట్టి మీ నెత్తి మీద పెడతా.
హ్మ్.
మీరెవ్వరైతే కింద పెట్టకుండా ఆశ్రమం లోపటి వరకు తీసుకొస్తారో వాళ్ళకు మాత్రమే సమాధానం చెప్తా.
హ్మ్. హ్మ్.
మిగతా వాళ్ళకి చెప్పా.
ఓకే. ఎప్పుడు ఆనందంగా ఉండాలంటే ఏం చేయాలో చెప్తా.
చెప్తా. లేదంటే చెప్పా అంటాడు. అన్న తర్వాత అవి చూస్తేనేమో ఫుల్ వెయిట్ ఉన్నట్టు వీళ్ళకి అనిపిస్తది.
ఆ!
కానీ ఒక్కసారి కష్టపడితే మనకు ఆ!
జీవితాంతం ఆనందంగా ఉండొచ్చు.
ఆ! ఉండొచ్చు. మనము సరే ఇప్పుడు బాగా డబ్బు సంపాదించినా, ఏం చేసినా అల్టిమేట్ మళ్ళా ఆనందంగా ఉండడానికే కదా!
ఆ! అన్నిటి ప్రయోజనము చివరికి ఆనందంగా ఉండడమే.
సో, ఈళ్ళు కొద్దిగా తెలివి కల్లోళ్ళే సార్.
ఆ!
ఎందుకంటే వీళ్ళు డైరెక్ట్ ఫైనలు ఏం కావాలనో అదే కోరుకున్నారు వీళ్ళు.
ఆ! ఓకే.
గురువు కూడా అనుకున్నాడు వీళ్ళకి అడిగింది సరైన ప్రశ్ననే అని.
హ్మ్.
అన్న తర్వాత ఆ 3 మోపులు ముగ్గురి నెత్తి మీద పెట్టిండు సార్ ఇగ.
ఓకే.
ఎత్తి పెట్టిండు. నడుస్తున్నారు సార్.
హ్మ్.
దాదాపు ఇప్పుడు వాళ్ళున్న ప్లేస్ నుంచి ఆశ్రమానికి ఒక 4 కిలోమీటర్స్ ఉంటది సార్.
హ్మ్.
ఒకతను 2 కిలోమీటర్ల వరకు నడిచిండు సార్. ఆయన కొద్దిగా వీక్‌గా ఉంటాడు.
హ్మ్.
అయినా వల్ల అయితలేదు ఇగ.
ఆ! ఓకే. ఆ!
అయితలేదు.
బరువు ఇగ భరించలేని స్థితికొచ్చిండు.
ఆయనే అసలు కిలోమీటర్ వెళ్ళడమే ఎక్కువ.
ఆ!
కానీ ఒక జీవితానికి అమూల్యమైన ప్రశ్నకు సమాధానం దొరుకుతుంది.
దొ
పర్లేదు అని 2 కిలోమీటర్ల వరకు నడిచిండు సార్.
ఆ!
అయినా వల్ల అయితలేదు. ఆ గడ్డి మోపు కింద పడేసిండు.
ఓకే.
ఒక వికెట్ పోయింది ఇగ. రెండో ఆయన సార్.
హ్మ్.
ఇంకొక ఆయన. ఇంకిద్దరు నడుస్తున్నారు. ఇంకొక ఆయన దాదాపు 3 కిలోమీటర్లు నడిచిండు సార్.
ఆ!
ఆయన వల్ల కూడా అయితలేదు సార్ ఇగ.
ఓహో!
ఇక కాకపోతే ఆయన కూడా బలవంతానంగా వదిలేసిండు సార్.
వదిలేసి. కింద వదిలేసి. ఆ!
ఇగ ఒక్కడు మిగిలిండు సార్. ఆయనే శపథం తీసుకుండు. ఏది ఏమైనా ఇంకొక కిలోమీటర్ ఉంది. ఇక పోతే నాకు సమాధానం దొరుకుతది.
హ్మ్.
మిగతా ఇద్దరు మిత్రులు కూడా ఏమంటారంటే, అరే మాకు దొరకలే సమాధానం, నీకైనా దొరకని.
అవును. నువ్వన్నా చెప్తువు మాకు.
నువ్వన్నా మాకు ఏదో మాకు ఆ అవకాశం ఉంటది.
<chuckles>
నువ్వన్నా ఎల్లురా అని చెప్తారు.
ఆ! ఆ!
అన్న తర్వాత 3.5 కిలోమీటర్లు అయితది సార్.
ఆ!
ఇంకా అట్లా నడుస్తూ ఉంటాడు. వస్తా ఆయాసం వస్తా ఉంటది. ఇంగా నడకల అటు ఇటు స్లిప్ సొలుగుతాండు.
ఆ! సొలుగుతాండిగ. <chuckles>
ఇంకొక 100 మీటర్లు అయితే ఇగ ఆశ్రమంగా వస్తది సార్.
ఆ!
గురువు అంటాడు, అరే జస్ట్ 100 మీటర్స్ ఏముంది, కొద్దిగా కష్టపడినాడు నీకు ఆన్సర్ చెప్తా నేను.
ఓకే.
అన్న తర్వాత ఇంకో కొద్దిగా ముందుకు పోతాడు సార్. ఈ 50 మీటర్లే ఉంటది.
హ్మ్.
ఇంకా కష్టమైతా ఉంటది. ఇంకో కొద్దిగా ముందుకు పోతాడు సార్.
హ్మ్.
జస్ట్ ఒక 20 మీటర్లు ఉంది, ఆశ్రమం గేట్లు కనబడుతున్నాయి.
ఓకే.
కొద్దిగా కష్టపడి పోతే లోపలికి ఎంటర్ కావచ్చు. కానీ ఆయనకు చక్కెర వచ్చినట్టు అయితే సార్, ఇక కళ్ళు బయలు కమ్ముతాయి, నడక అటు ఇటు అవుతుంది.
ఓకే.
ఇక అక్కడ వరకు వెళ్తే నేను ఉంటానో పోతానో అని పాపం తనకు తెలియకుండానే గడ్డి మోపుతోని కింద పడిపోతాడు సార్.
<laughs> కింద పడిపోతాడు ఇగ.
మూర్ఛ పోయినంత పని అవుతుంది.
నీరసం వచ్చేసి. ఆ! ఆ! ఆ!
చాలా బరువు ఉంటుంది సార్ అది.
అయిన తర్వాత లోపలికి తీసుకెళ్తాడు. ఆశ్రమం ముగ్గురిని కూర్చుండబెడతాడు.
హ్మ్. హ్మ్.
ఒక గంట సేపు రెస్ట్ తీసుకోమంటాడు. గంట తర్వాత గురువు వస్తాడు.
ఓకే.
గురువు వచ్చిన తర్వాత వీళ్ళు ఫేస్‌లంతా అదో రకంగా పెడతారు ఇక బాధతోని. కొద్దిగా కష్టపడితే అయిపోవు, ఆన్సర్ దొరుకు అని అనుకుంటారు.
దొరుకుతది. ఆ!
అనుకున్న తర్వాత గురువుగారు క్షమించుర్రి, ఇంకేమైనా టాస్క్ ఇయ్యుర్రి, అది చేస్తాం.
హ్మ్. హ్మ్. హ్మ్.
అప్పుడన్నా ఆన్సర్ చెప్తారు అని అంటారు. అన్న తర్వాత అప్పుడు ఆ గురువు నవ్వి, అరే నేను మీకు ఇచ్చింది టాస్క్ కాదు, నేను ఆన్సరే ఇచ్చిన అంటాడు.
హ్మ్. ఆన్సరే. ఆ!
మీరేం ఆన్సర్ ఇచ్చారు? గడ్డి మోపు మోయమన్నారు, దానివల్ల ఏం ఆన్సరు మాకు ఇచ్చినట్టు అని అంటారు.
ఆ! ఆ!
అంటే అప్పుడు ఆ గురువు అంటాడు,
ఆ!
నీ బాడీ మోయలేని బరువు వదిలించుకున్నది.
హ్మ్. ఓకే.
నువ్వేమో 2 కిలోమీటర్లకు నీ బాడీ వదిలించుకుంది, దానికి అంతే సామర్థ్యం ఉంది, అంతకుమించి లేదు.
హ్మ్. ఓకే.
నీ బాడీ ఏమో 3 కిలోమీటర్ల వరకు వదిలేసింది, అంతకుమించి సామర్థ్యం లేదు.
హ్మ్. హ్మ్.
నీ బాడీ మీ జీవితంలో అత్యంత అమూల్యమైంది ఇదే అని అన్నారు.
హ్మ్.
కానీ నువ్వు లాస్ట్కి ఇంకొక 50 మీటర్లు అయితే నువ్వు ఆ లక్ష్యం పూర్తి అవుతుంది అని అనుకున్నా నువ్వు కూడా ఇక్కడికి వదిలేసినావు.
ఓకే.
అంటే నీ మైండ్లో ఎంత కోరికలు ఉన్నా ఏదున్నా బాడీ అది ఎంతవరకు బరువునైతే మోస్తుందో అంతే భరిస్తుంది, అంతకు మించి అసలే మోయేది.
భరించాలనో భరిస్తది. అవును. ఓకే.
అది వదిలించుకుంది, బాడీ తన బరువును వదిలించుకుంది, అది ఫ్రీగా ఉంది.
హ్మ్.
అట్లనే నీ మైండ్ కూడా చాలా బరువులను మోస్తుంది.
ఆ! ఓకే.
ఆ మోసే బరువులన్నీ వదిలేయి, ఆటోమేటిక్గా ఆనందం ఉంటుంది అని చెప్తాడు.
ఆటోమేటిక్‌గా ఆనందం ఉంటది. హ్మ్.
అరే బరువులా, ఏం బరువులు అని అడుగుతారు.
హ్మ్. ఓకే.
అరే కొన్ని చెప్తా,
అంటే ఇదేమో మనకు ఫిజికల్‌గా కనిపిస్తాంది.
అది కనబడది,
ఇప్పుడు బస్తాను ఈపుకేసుకొని వస్తే మనకు ఇది బరువు, లేకపోతే నెత్తి మీద పెట్టుకుంటే బరువు అనేది తెలుస్తుంది.
అది కనబడుతుంది, తెలుస్తుంది సార్.
ఆ! కానీ మానసికంగా ఉన్నది?
బరువులు చిన్నప్పటి నుంచి చాలా అంశాలు బరువులుగా ఉన్నాయి సార్.
ఓకే.
పోలిక ఎగ్జాంపుల్ పోలికలు అనే బరువు సార్, ఇది అనంతం సార్.
హ్మ్.
ఆ పోలికలు అనేది రకరకాలుగా రకరకాలుగా మన మైండ్లో చాలా బరువులను క్రియేట్ చేసింది సార్ అది.
హ్మ్. ఓకే.
దాన్ని వదిలించుకోవాలి.
పోలికల గురించి మనం మాట్లాడినాం ఇదివరకు.
చాలా మాట్లాడినాము,
<laughs> అనేక రకాలైన పోలికలుంటాయి.
ఉంటాయి,
ఆ! ఓకే. అవి వదిలించుకోవాలి.
వదిలించుకోవాలి. అంటే కొన్ని చెప్పుదాం సార్ అంతే.
రైట్. ఆ! ఆ!
కరడు కట్టిన ఆచారాలు సాంప్రదాయాలు సార్, ఇట్లా మాత్రమే ఉండాలి, ఇది మాత్రమే పద్ధతి, ఈ వేళ మాత్రమే చేయాలి.
ఓకే. ఆ! అదే. అదే. ఓకే.
అట్లాంటి మనకు ఆచారాలు సాంప్రదాయాలే క్రియేట్ అయి ఉన్నాయి.
హ్మ్.
అట్లాంటి వాటిని వదిలించుకోవాలి.
హ్మ్.
తర్వాత నిన్ను విపరీతంగా అవమానించిన సంఘటనలు, నిన్ను విపరీతంగా బాధ పెట్టిన పరిస్థితులు, ఇవన్నీ నీ మైండ్లో ఫీడ్ అయి ఉన్నాయి.
హ్మ్. ఓకే. హ్మ్. ఎప్పుడో చిన్నప్పుడు ఎవడో బాల్ గుంజుకున్నది కూడా యాదికి పెట్టుకుంటాడు.
<laughs>
ఆ! కొట్టిందో, గిచ్చిందో.
అవమానించినాయి అవమానించినయి.
అవమానించినాయి.
ఇట్లాంటి చాలా బరువులు నీ మైండ్‌లో పోగై ఉన్నాయి.
హ్మ్.
ఇవన్నీ వదిలేస్తే మిగిలేది చిన్న పిల్లల మైండ్.
హ్మ్. ఓకే.
చిన్న పిల్లల మైండ్ నిరంతరం ఆనందంగా ఉంటది.
హ్మ్.
ఒకవేళ వాళ్ళ కోపం వచ్చినా, బాధొచ్చినా కొన్ని క్షణాలుండి అవి పోయి మళ్ళీ వాళ్ళు అదే రకమైనటువంటి ఆనందము పట్టించుకోడు.
హ్మ్. వేటిని పట్టించుకోడు. చిన్న పిల్లవానికి పోలిక ఉండది. అంటే వాడు కూడా పోల్చుకున్నప్పుడు వాడు కూడా ఏడుస్తాడు.
ఉండదు.
నాకు వానికి ఉన్నది నాకు కావాలంటాడు.
ఏడుస్తాడు కొంతకాలమే.
ఇంకా చిన్న పిల్లలు.
ఇంకా చిన్న పిల్లలు.
ఇంకా ఆ!
బిలో 5 ఇయర్స్.
ఆ! యెస్. ఆ!
ఆ!
ఆ! ఓకే.
అంటే అంత కరడు కట్టినటువంటి పోలికలు ఉండేవి సార్ వాళ్ళకు.
అది.
ఆ! ఇట్లాంటి నిన్ను అవమానించిన సంఘటనలు, బాధించిన సంఘటనలు, బాధాకరమైన విషయాలు, తర్వాత రకరకాల పోలికలు, ఇంకా ఇట్లా చాలా బరువులు ఇట్లా నీ మైండ్‌లో ఉన్నాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇవి ఉండడం వల్ల నువ్వు ప్రతి క్షణము అయితే ఆహ్, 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 నువ్వు వర్తమానంలో ఉంటలేవు.
హ్మ్.
అయితేనేమో భవిష్యత్తులో ఉంటున్నావు.
హ్మ్.
లేదంటేనేమో గతంలో ఉంటున్నావు.
గతంలో. హ్మ్.
సో, నువ్వు ఈ క్షణంలో ఉంటలేవు. ఈ క్షణంలో ఉన్నప్పుడు ఈ క్షణంలో జరిగే సంఘటనలు ఆస్వాదించే గుణం నీకుండది.
హ్మ్.
సో, అట్లాంటి బరువులను నీ మైండ్ వదిలించుకో.
హ్మ్.
నీ మైండ్ వదిలించుకుంటే మిగిలేది ఆనందం అని చెప్తది సార్.
హ్మ్. ఓకే. అంటే ఇప్పుడు మనం గమనించవలసిందేందంటే, మనం భౌతికంగా కనిపించే వస్తువులేమో మనం బరువు అని తెలుస్తది మనకు. ఏ నేను ఇది మొయ్యలేను, ఇది నాతోటి కాదని అంటాం.
తెలుస్తది. తెలుస్తది. తెలుస్తది.
అయితే మానసికంగా పెంచుకున్న బరువులు ఇప్పుడు పోలికలు అనేది ఒక 50 కిలోల బరువు.
<laughs> Okay sir.
ఆ! అవహేళనలు, ఆనంద ఏంది అవిచారాలు, నిందలు ఇవన్నీ అవో 50 కిలోల బరువు కదా!
అవిచారాలు, నిందలు, బరువు. హ్మ్.
అట్లనే నాకు అది కావాలి, ఇది కావాలి, ఆస్తులు కూడబెట్టాలి, ఇట్లాంటిది ఇదో 20 కిలోల బరువు.
ఆ! బరువు.
ఇట్లా ఎన్ని రకాల అంటే నిజానికి ఈ బరువులు అనేవి ఎక్కడి నుంచి వస్తాయంటే ప్రపంచానికి సంబంధించిన అన్ని బరువులే.
అవును. బరువులే.
ప్రపంచానికి నీకు ఒక ఉద్యోగం ఉంది, నువ్వు మరొక ఉద్యోగం కోరుకోవడం తప్పు కాదు, కానీ అదే నా జీవితం అని అనుకోవడమే ఒక బరువు.
అవును. ఏది జరుగుతదో యాక్సెప్ట్ చేయాలి సార్.
అది.
ఉన్నది బాగుంది.
ఎస్.
కొత్తదొస్తే బాగుంటది. కొత్తది రాకున్నా బాగుంది.
రైట్. నువ్వు పరిపూర్ణంగా పనిచేస్తూ వెళ్ళిపో, కానీ
వెళ్ళిపోవాలి. అందుకే నిష్కామ కర్మ అంటారు కదా సార్.
అవును.
మనం పని మాత్రమే చేయాలి.
ఎస్.
దాని ద్వారా వచ్చే ప్రతిఫలం ఒకవేళ పని బాగుంటే వస్తది. ఒకవేళ లేకుంటే నువ్వు ఎంత చేసినావో అంత ప్రతిఫలం అయితే వస్తది.
కాబట్టి ఇప్పుడు ఏదో రాబోయే దాని గురించో జరిగిన దాని గురించో ఆ బరువులు మోస్తే నువ్వు ఆనందం అనేది ఎక్కడ ఉంటుంది అంటే వర్తమానంలో ఉంటుంది కదా.
హ్మ్. వర్తమానంలో ఉంటది. వర్తమానంలో ఉండాలంటే ఇవన్నీ వదులుకోవాలి.
ఇవన్నీ ఉండద్దు. నువ్వు వర్తమానంలో ఉంటేనే లేవు కదా.
హ్మ్. అంటే దీని గురించి మనం చాలా రకాలుగా మాట్లాడినాం గానీ, ఈ స్టోరీ ద్వారా మళ్ళొక్కసారి గుర్తు చేసుకుందామని
అవును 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 అవును. కాబట్టి ఈ బరువులన్నీ తొలగించుకుంటే మంచిది.
అంతే సార్. హ్మ్.
ఓకే.